దివాకరన్న పెరుగన్నం పంపిణీ కేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ప్రారంభించి పెరుగన్నం పంపిణీ చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజిత్రావులు మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా మంచిర్యాల ఐబీ ప్రాంతంలో వేసవికాలం పాదాచారులతో పాటు వివిధ ప్రాంతాల నుండి మంచిర్యాలకు వచ్చే వారికి ఎండకు ఉపశమనం కలిగించేందుకు దివాకరన్న పెరుగన్నం పేరుతో పెరుగన్నం పంపిణీ చేస్తున్నామని అన్నారు. మధ్యాహ్నం ఎండకు ప్రతి ఒక్కరి ఆకలి తీర్చాలనే ఆలోచనతో పెరుగన్నం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ పెంటా రాజయ్య, మంచిర్యాల నస్పూర్ పట్టణ అధ్యక్షులు గాదే సత్యం, అక్కూరి సుబ్బయ్య, వంగ తిరుపతి, తోట తిరుపతి, టీబీజీకేఎస్ నాయకులు కేతిరెడ్డి సురేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ దూరం ఇవ్వండి, వాళ్ళందరూ లైన్ ఎందుకుంటే శంకర్ కొంచెం నిన్నే డ్రమ్ములు ఏమని చెప్పారు?
ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే ఇక్కడ మంచిగా
మంచిర్యాల ఐబీ సెంటర్లో హాస్పిటల్ ముందు గత దాదాపు 8 సంవత్సరాల క్రితం నుంచి పెరగన్నం పెట్టే ఒక ఆలోచన మాకు రావడం జరిగింది. మా కుమారుడు విజిత్ గారికి ఆలోచన రావడం జరిగింది. పెరగన్నం పెడితే వేసవికాలంలో చల్లదనం ఉంటుంది, దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకు కనీసం పెరగన్నం తినే అవకాశం ఉంటుందనే ఆలోచన పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంలో మరి ఈ పెరగన్నం అనే కార్యక్రమం మరి ఇక్కడ దాదాపు 12:30 నుంచి స్టార్ట్ అవుతుంది. దాదాపు రోజు కనీసం ఒక 700 మందికి పెరగన్నం పెట్టే కార్యక్రమం. వేసే కాలంలో ఎందరో దాతలు పెరగన్నం అనుకోండి, అదేవిధంగా చల్ల అనుకోండి, తర్వాత మిగతా అన్ని చల్లటి నీరు అనుకోండి అందరూ పెడుతున్న సందర్భాలు. అంటే మంచిర్యాలకు వచ్చే సందర్భాలు ఎవరు కూడా వేసవికాలంలో హోటల్లో తినకుండా, హోటల్ నీళ్ళు తాగకుండా, హోటల్లో టిఫిన్ చేయకుండా ఈ పెరుగన్నం తినే దిశగా మేము రూపకల్పన చేసినాం.
మీకు తెలుసు మంచిర్యాలలో ఎండాకాలం ఎండలు ఏ విధంగా ఉంటాయో, వివిధ పనులు, అది కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, మిగతా ఆఫీసులో కావచ్చు, దూర ప్రాంతం నుంచి జిల్లా నలుమూల నుంచి వచ్చే ప్రజలకు ఇక్కడ మనం అన్నం పెట్టాలనే ఒక ఆలోచనతో, అందులో పెరుగన్నం అయితే చాలా మంచిది ఎండాకాలం. ఎందుకంటే బాగా ఎండ కొడుతున్న సమయం 1 గంట ప్రాంతంలో ఈ పెరుగన్నం వాళ్ళకి పెట్టినట్టయితే కొంచెం వాళ్ళకి ఆకలి తీర్చిన వాళ్ళమైతే ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. పెరుగన్నం అంటే అన్నం పెరిగే కాదు, మనం గుళ్ళలోకి పోతే దద్దోజనం తింటాం, దద్దోజనం లెక్క అంటే దీనికి పోపు కూడా వేసేసి అన్నీ మంచిగా టేస్ట్గా ఉండేటట్టు పెట్టుకుంటూ, అదేవిధంగా మ్యాంగో పికిల్ కూడా పచ్చడి కూడా దానికి పెరుగన్నంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మంచిర్యాల ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఆకలి తీర్చాలి, ముఖ్యంగా ఎండాకాలం అనే ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజల మంచిర్యాల పట్టణ ప్రజలకు అదే జిల్లా ప్రజలు కోరుతున్నాం, ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే ఇక్కడ మంచిర్యాల ఐబీ ముఖ్యంగా హాస్పిటల్కి వచ్చే పేషెంట్ సంబంధించిన అటెండెన్స్ కూడా కంపల్సరీ ఈ నెల రోజులు వాళ్ళకి ఇక్కడ పెరుగన్నం తినే అవకాశం ఉంటుంది. అందరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని మీ అందరినీ.